నిన్న వరంగల్ జిల్లాలో సందడి చేసిన మిస్‌వరల్డ్ పోటీదారులు ఈ రోజు యాదగిరిగుట్ట, భూదాన్ పోచంపల్లిని సందర్శించనున్నారు. వీరు రెండు బృందాలుగా హైదరాబాద్ నుంచి బయలుదేరుతారు. ఒక బృందం పర్యాటక గ్రామం యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లికి వెళ్లనుంది. ఆఫ్రికా ఖండానికి చెందిన ఇరవై ఐదు దేశాలకు చెందిన ప్రతినిధులు ఈ బృందంలో పాల్గొంటారు. రెండో బృందం యాదగిరిగుట్ట ఆలయాన్ని సందర్శిస్తుంది. కరేబియన్ దీవులకు చెందిన పది దేశాల ప్రతినిధులు ఇందులో ఉంటారని పర్యాటక శాఖ వర్గాలు వెల్లడించాయి. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి దయాకర్ అందిస్తారు. దయాకర్, చెప్పండి, మిస్‌వరల్డ్ పోటీదారుల యాదాద్రి సందర్శన వివరాలు తెలపండి.
ప్రపంచ సుందరీమణుల పోటీల్లో పాల్గొనడానికి వచ్చినటువంటి సుందరీమణులకు యాదాద్రి జిల్లాలో కొన్ని ప్రాంతాలను పర్యటించడానికి ఆ అవకాశం రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. అందులో భాగంగా ఆ రెండు బృందాలలో ఒక బృందం యాదగిరిగుట్టను దర్శించుకుంటారు, మరొక బృందం పోచంపల్లిని దర్శించుకోబోతున్నారు. ఈ రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు వీరు యాదాద్రికి చేరుకున్న తర్వాత ఆ అతిథి గృహంలో వీళ్ళు సాంప్రదాయ దుస్తులను ధరించి ఆ తర్వాత యాదగిరిగుట్ట దేవస్థాన ప్రాంగణాన్ని పరిశీలిస్తారు. అంటే దేవాలయం పునర్నిర్మాణం తర్వాత ఆలయం యొక్క విశిష్టతలు తెలుసుకుని ఆ తర్వాత యాదగిరిగుట్ట దేవాలయంలోని ఆ దేవత అంటే దేవాలయంలోకి వెళ్ళిన తర్వాత దేవాలయంలో ఆ ఆశీర్వచనం, వేద ఆశీర్వచనం తీసుకున్న తర్వాత వాళ్ళు దేవాలయాన్ని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేసిన అనంతరం తీర్థ ప్రసాదాలు తీసుకొని దేవాలయం అంటే తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ఉట్టిపడేలా చేస్తున్నటువంటి కార్యక్రమాలలో భక్త భజన మండలి ద్వారా చేస్తున్నటువంటి భజన కార్యక్రమాన్ని కూడా వీక్షించి ఆ తర్వాత ఏడు గంటలకు బయలుదేరి వెళ్తారు. అలాగే ఇంకొక బృందము ఇరవై ఐదు మందితో కూడినటువంటి ఈ సుందరిమణుల బృందం ఇది పోచంపల్లిని సందర్శించనున్నారు. ఆ యునెస్కో ద్వారా గుర్తింపు పొందినటువంటి అంటే ఉత్తమ గ్రామం
ఓకే దయాకర్, చెప్పండి, పోచంపల్లిలో ఎక్కడెక్కడ పర్యటించనున్నారు, అక్కడ ఏర్పాట్లు ఎలా చేశారు?
పోచంపల్లి యునెస్కో ద్వారా గుర్తింపు పొందినటువంటి గ్రామం ఇది. ఇది అత్యుత్తమమైనటువంటి గ్రామంగా దీనికి అవార్డు కూడా లభించింది. అలాగే ఇక్కడ యాదాద్రి పోచంపల్లికి ఇక్కటి వస్త్రాలకు ఆ చాలా ప్రత్యేకత కలిగి ఉన్నది. ఈ ఇక్కటి వస్త్రాలను పట్టు వస్త్రాల తయారీ విధానాన్ని తెలుసుకునేందుకు వీళ్ళు పోచంపల్లికి రానున్నారు. పోచంపల్లిలో ఆ టూరిజం పార్కులు సందర్శిస్తారు. టూరిజం పార్కులో ఏర్పాటు చేసినటువంటి ఇక్కటి వస్త్రాల తయారీ విధానాన్ని ఆ అక్కడ మగ్గాలను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా యువతులు అక్కడ ఒక ర్యాంప్ వాక్ కూడా నిర్వహించడానికి అంటే ఆ ఈ వస్త్రాలను ధరించి ర్యాంప్ వాక్ కూడా నిర్వహిస్తారు, అందులో కూడా పాల్గొంటారు. అలాగే చేనేత వస్త్రాలలో తయారీలో ఎవరైతే మహిళలు ఉన్నారో ఆ మహిళలకు కూడా ముఖాముఖి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
Right right thank you Dayakar. Telangana core urban region పరిధిలోని అన్ని రకాల అనుమతులు.